కానీ నిన్నే అనుకోకుండా పుష్ప2 అనేటువంటి సినిమా చూశాను. అది సినిమా క్లైమాక్స్లో అయితే చాలా చక్కగా ఆ హీరో ఒక ఆడపిల్లని కాపాడడం అనేటువంటిది చాలా చక్కగా చూపించారు. అయితే సినిమా హాల్లో ఎక్కువగా కనిపించేటువంటిది ఎవరంటే యువతి యువకులు. మరి వాళ్ళు ఎవరిని ఆదర్శంగా తీసుకుంటారు? ఆ యొక్క హీరో ఎలా ఉన్నాడు, హీరో ఏం మాట్లాడుతున్నాడు, ఎలా చేస్తున్నాడు, అలాగే హీరోయిన్ ఎలా ఉంది, వీళ్ళని ఆదర్శంగా తీసుకుంటున్నారు. మరి దానికి తగ్గట్టుగా హీరో యొక్క వేషభాషలు, హీరో ప్రవర్తించేటువంటి తీరు, అలాగే హీరోయిన్ ప్రవర్తించేటువంటి తీరు మీదే నేటి సమాజం ఆధారపడి ఉంది. నేటి యువతీ యువకులు ఆధారపడి ఉన్నారు. చేత ఆ సినిమాలో హీరో మందు తాగుతూ, అలాగే సిగరెట్ కాల్చుకుంటూ, మరి ఇలాగా ధూమపానం పీస్తూ ఇలాగా చేయడం చేత ఆ జుట్టు విపరీతంగా పెంచేసుకోవడం, ఇవి చూసి నేటి యువతి యువకులు ఎక్కువగా తల పెంచుకుంటున్నారు, స్మోకింగ్ చేస్తున్నారు, డ్రింకర్కి అలవాటు పడుతున్నారు. ఇంకా హీరోయిన్ ఆ సినిమా పాటలు వచ్చేసరికి ఆమె అశ్లీల ప్రదర్శనలతో, అరకొర వస్త్రాలతో కనిపిస్తున్నటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. వీటిని ఆదర్శంగా తీసుకుంటున్నారు నేటి యువతి యువకులు. ఎంత చెడిపోతున్నారండి మీడియా వల్ల. మరి ఈ మహిళలు ఒక ఆడపిల్ల ఒక వస్త్రధారణ విషయంలో ఈ మధ్యకాలం పిల్లల విషయంలో ఎందుకు శ్రద్ధ తీసుకోలేకపోతున్నారంటే సినిమా హీరోయిన్లు చూసి ఆడపిల్లలు తయారవుతున్నారు. మరి ఆ హీరోయిన్లు అలాంటి వస్త్రాలు ధరించకుండా మహిళా సంఘాలు కాస్త ఆ డైరెక్టర్ మీద, సినిమా వాళ్ళ మీద గట్టిగా వాళ్ళు పట్టుబడితే ఎందుకండి ఆ డైరెక్టర్లు ఆ హీరోయిన్లు అలాంటి వస్త్రాలు వేసుకోకుండా ఆపుతారు కదా. మరి ఇలాంటి వాటి మీద ఎందుకు చర్య తీసుకోవాలో? ఈరోజు ఒక అబ్బాయి కానీ ఒక అమ్మాయి కానీ చెడిపోతున్నారు అంటే కారణం, అబ్బాయిలు ఆడపిల్లల్ని వేధిస్తున్నారు అంటే కారణం దేనివల్ల జరుగుతుంది? సినిమాల ప్రభావమే కదా. ఒక వ్యక్తి చెడిపోతున్నాడు, ఒక వ్యక్తి నాశనం అయిపోతున్నాడు అంటే కారణం నేటి మీడియా యొక్క ప్రభావం. అంతేకాని పుట్టుకతో ఎవ్వరు చెడిపోరండి. ప్రతి వ్యక్తి కూడా పుడుతూనే మంచిగానే వస్తారు అందరు కూడా. కానీ నేటి యొక్క ప్రభావం, తాను పెరుగుతున్నటువంటి పరిస్థితి, తను పెరుగుతున్న వాతావరణం, తను నడుస్తున్న మనిషి, తన యొక్క ఎవరి యొక్క పద్ధతిలో అయితే ఉన్నారో, వేటినైతే తను చూస్తున్నాడో వాటి ద్వారానే తన యొక్క జీవితం అంతా కూడా ఆధారపడి ఉంటుంది. ఒక వ్యక్తి నాశనం అవుతున్నాడు, ఒక వ్యక్తి చెడిపోతున్నాడంటే కారణం నేటి ఒక తాను పెరుగుతున్న వాతావరణాన్ని బట్టి మాత్రమే. ఒకప్పుడు పాతకాలం సినిమాలు ఎంత చక్కగా ఉండేవండి, కానీ నేటి కాలం సినిమాలు ఎంత దారుణంగా తీస్తున్నారు. ఒక పాతకాలం సినిమా గురించి అండి ఒక పేపర్లో చదివాను. ఒక డైరెక్టరు ఒక స్టోరీ రాస్తున్నంట, ఒక హీరో హీరోయిన్ సంబంధించినటువంటి ఒక సన్నివేశాన్ని రాస్తున్నాడు. హీరో హీరోయిన్తో అంటున్నంట, బయట సినిమాకి వెళదాం నువ్వు రా అన్నాడు. హీరోయిన్ అంది, నేను చీర మార్చుకుని వస్తాను అన్నట్టుగా డైరెక్టర్ ఆ సన్నివేశం రాశాడు. అయితే రాసి తను అలా బయటకు వెళ్ళాడు. మరొక డైరెక్టర్ వచ్చి ఆ చీర మార్చుకుని వస్తాను అనేటువంటి కొట్టేసేసి తయారై వస్తాను అని రాశాడు. అప్పుడు ఈ డైరెక్టర్ వచ్చి తనతోటి, అదేమిటయ్యా నేను రాసింది ఎందుకు కొట్టేసావు నువ్వు అని అంటే, మనం ఉపయోగించేటువంటి పదాలు అవి బయట సమాజంలో చెడు ప్రభావం చూపించేటట్టుగా ఉండకూడదు. ఇప్పుడు ఆమె చీర మార్చుకుని వస్తాను అనేటువంటి పదం రాస్తే ఆ ప్రేక్షకుల యొక్క మనసులో ఎలా ఉంటుందంటే దాని ప్రభావం ఆమె గదిలోకి వెళ్ళినట్టుగా, ఆ చీర తీసి ఇంకో చీర మార్చుకున్నట్టుగా మైండ్లో ఆ యొక్క ఆలోచనలు కదులుతూ ఉంటుంటాయి. అదే తయారై వస్తాను అన్నానుకో, దీనికి అర్థం అదే, కానీ వాళ్ళ మనసులో ఒక మంచి ఆలోచన కలుగుతుంది. అంటే ఒక చెడును కూడా చూపించేటప్పుడు దాన్ని మంచిగా మనం చూపించగలిగితే సమాజం బాగుంటుంది, యువత బాగుంటుంది, జీవితాలు కూడా బాగుంటాయి. చేత అలాగే స్వామి వివేకానంద ఒక చక్కటి మాట చెప్పాడు. ఒకసారి అమెరికాలో చికాగో నగరంలో ఆయన రైల్వే ప్లాట్ఫామ్ మీద తిరుగుతూ ఉంటే ఒక భార్య భర్తలు ఇద్దరు కూడా అలా వస్తూ ఆమె భార్య అంటుందంట ఈ స్వామి వివేకానందని చూస్తాను ఒక భర్తతోటి, ఏమండి ఇతను ఎవరో చూడండి, ఎలాంటి బట్టలతో ఉన్నాడో చూడండి అని చెప్పేసి అంటుందండి. అప్పుడు స్వామి వివేకానంద అన్నాడు, అమ్మా మీ దేశంలో ఒక టైలర్ మనిషిని జెంటిల్మ్యాన్గా మారుస్తాడు, కానీ మా దేశంలో మా భారతదేశంలో ఒక క్యారెక్టర్ మనిషిని జెంటిల్మ్యాన్గా మారుస్తుంది అన్నట్ట. అంటే మన యొక్క క్యారెక్టర్ మనం కాపాడుకోవాలి, అప్పుడే మన జీవితం బాగుంటుంది. మనం వేసే వస్త్రధారణ మన జీవితం ఉన్నతంగా ఉండగలిగితేనే మన వస్త్రధారణ మన జీవితం ఎదుటి వ్యక్తిని కూడా ఒక గొప్ప స్థాయిలో తీసుకెళ్ళగలిగేటట్టుగా ఉండాలి తప్ప ఎదుటి వ్యక్తిని నాశనం చేసేటట్టుగా ఉండకూడదు. చేత ఈ విషయం అందరూ కూడా గమనించాలి. ఇలాంటి సినిమాలు యొక్క ప్రభావం నుంచి మనం కాపాడుకోవాలి మన యొక్క యువతీ యువకులను. తల్లిదండ్రులు కూడా సినిమా చూపించేటప్పుడు తల్లిదండ్రులు తీసుకుని వెళ్ళి వాళ్ళ యొక్క పిల్లల్ని తీసుకుని వెళ్ళి సినిమా చూపించి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఆ సినిమా నుంచి నువ్వు ఏం గ్రహించావు అని తల్లిదండ్రులు కూర్చోబెట్టి పిల్లల్ని కూర్చోబెట్టి అడగగలిగితే పిల్లల యొక్క జీవితాలు బాగుంటాయి. అంతేకాదు, ఒక స్త్రీని అశ్లీలంగా సినిమాల్లో చూపించకుండా మహిళా సంఘాలు కనుక సరైన ధర్నా కనుక చేయగలిగితే ఎప్పటికీ కూడా ఒక స్త్రీని అలా చూపించేటువంటి పరిస్థితి ఎప్పుడు కూడా రాదు. ఒక స్త్రీ ఎప్పుడైతే అర్ధనగ్నంగా కనిపిస్తుందో దాని యొక్క ప్రభావం నేటి యువతి యువకుల మీద ఎంత దారుణంగా పడుతుందో, మనం ఎంత పిల్లలు చెడిపోతున్నారో మనం చూస్తూనే ఉన్నాం. చేత దీని నుంచి వ్యవస్థ బయటపడాలి, మీడియా మారాలి, సినిమాలు తీసేటువంటి డైరెక్టర్ల ఒక విధానం మార్చుకోవాలి. అప్పుడే నేటి యువతి యువత బాగుంటుంది, సమాజం బాగుంటుంది. చేత ఈ విషయం మీద ప్రతి ఒక్కరు కూడా చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఓం శ్రీ మాత్రే నమః.